హాయ్ అండి, welcome to Urmila Vantakalu. ఈరోజు నేను ఒక కేజీ రొయ్యలతో కేజీ రొయ్యలు నిలవ పచ్చడి చేశాను. మనకి ఈ రొయ్యల పచ్చడి చేయడం ఎంత ఈజీ, ఎంత తక్కువ టైంలో అయిపోతుందో ఆ రొయ్యల్ని క్లీన్ చేయడం మనకు అంత ఎక్కువ టైం పడుతుందండి. మెయిన్ ఈ రొయ్యల్లో ఉన్న నల్ల నరం ఉంటుంది కదా, అది క్లీన్ చేయకపోతే మనం రొయ్యలు తిన్న ప్రతిసారి ఇసుక తగులుతూనే ఉంటుంది. మనకి ఈ రొయ్యల పచ్చడి చేయడానికి పెద్ద ప్రాసెస్ ఇదేనండి, ఈ క్లీన్ చేయడమే. చాలామంది నరం తీయకుండా రొయ్యల పిక్కలు అయితే చేస్తారు కదా, అలా చేస్తే మీరు రొయ్యలు తినేటప్పుడు ఇసుకలా తగులుతుంది అండ్ పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో టైం పట్టినా సరే ఈ నరం అనేది తీసి చేసుకున్నారంటే పర్ఫెక్ట్ రొయ్యల పచ్చడి అయితే చేసుకోవచ్చు. నేను ఒక కేజీ రొయ్యలు తీసుకున్నానండి. వీటన్నిటికీ ఇలా నరాలు అయితే తీసుకున్నాను. మనకి కంప్లీట్గా అన్నీ తీసుకున్నాం కదా, చూసారు కదా, అన్నీ కంప్లీట్గా తీసుకున్నాను. ఇవి నేను రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్నానండి. కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని వాష్ చేసుకుంటే మీకు పచ్చివాసన అనేది రాదండి. రొయ్యల్లో వచ్చిన స్మెల్ అనేది, బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. సో ఇలా రెడీగా పెట్టుకున్నాం కదా రొయ్యలన్నిటిని. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. అలానే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ అయినా పెట్టుకోవాలండి. అప్పుడే మనకు ఉప్పు పసుపు ఆయిల్ బాగా పడుతుంది. టైం లేని వాళ్ళు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఇలా మ్యారినేట్ చేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఫ్రై అయిపోతాయి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా కోసం ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకోవాలండి. ధనియాలు వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ముందుగా ధనియాలు వేసుకొని వేయించుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే చెక్క, లవంగం, మెంతులు, ఇలాచీ కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకు ఫ్రై అయిపోయాయి కదా, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపట్లు ఆడేంత వరకు వేయించుకుంటే మనకు సరిపోతుంది. ఇవన్నీ మనకు కంప్లీట్గా ఫ్రై అయిపోయండి. చూసారు కదా ఆవాలు అనేవి ఎలా చిటపట్లు ఆడుతున్నాయో. ఇలా చిటపట్లు ఆడితే మనకి ఫ్రై అయిపోయినట్టునే. వీటిని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ రొయ్యలు యాడ్ చేసుకోవాలి. రొయ్యలు యాడ్ చేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నారంటే రొయ్యల్లో వాటర్ అంతా వస్తుందండి. మనకి రొయ్యల్లో చాలా ఎక్కువ వాటర్ వస్తుంది. కంప్లీట్గా వాటర్ అంతా ఇంకేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో వాటర్ రావడానికి నేను మూత పెట్టానండి. చూసారు కదండి వాటర్ అనేది ఎలా వస్తుందో. రొయ్యలు కూడా మనకి దగ్గర అయిపోయాయి కదా.
ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మళ్ళీ ఇంకా ఇంకా వాటర్ వస్తూనే ఉంటుందండి. చూసారు కదా ఎంత ఎక్కువ వాటర్ వస్తుందో. కంప్లీట్గా ఈ వాటర్ ఇంకిపోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్లే మనకి రొయ్యల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అండ్ పీస్ కూడా గట్టి పడదు ఇలా కుక్ చేసుకోవడం వల్ల. సో మనకి చూసారు కదా వాటర్ కంప్లీట్గా ఎంత ఎక్కువ వస్తుందో. రొయ్యల్లో ఈ వాటర్ ఇంకడమే చాలా పెద్ద పనండి. ఈ వాటర్ త్వరగా ఇంకిపోవాలంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే సరిపోతుందండి. చూసారు కదా మనకి కంప్లీట్గా రొయ్యల్లో వాటర్ అనేది ఇంకిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఒక్క చుక్క వాటర్ కూడా లేదు చూసారా. ఇదంతా మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక కేజీ రొయ్యలకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. మనకు ఆయిల్ అయితే మరిగిపోయింది కదా. ముందుగా ఉడికించుకున్న రొయ్యలు యాడ్ చేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ముందే హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మీకు లోపల ఉడకదండి, బయట ఫ్రై అవుతుంది కానీ లోపల ఉడకదు. కంప్లీట్గా గరిటె పెట్టుకుంటూనే ఏపుతూనే ఉండాలండి ఈ రొయ్యల్ని. చూసారు కదా మనకు కలర్ అనేది చేంజ్ చేస్తూ వస్తుంది. ఇంకొక నిమిషం వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కాదండి, రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై అవుతేనే మనకి పచ్చడి అనేది ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. సో మనకు అల్లం వెల్లుల్లి పచ్చడి చూసారా రెడ్గా వేగిపోయింది. ఇంకొకసారి కలుపుకుందామండి వీటన్నిటిని. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక త్రీ టీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక four to five teaspoons వరకు కారం వేసుకోవాలి. మీకు ఎక్కువగా కారం తినాలనుకుంటే ఒక ఫైవ్ టీ స్పూన్స్ వేసుకోండి. నేనైతే ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారం ఇవన్నీ పట్టేలాగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా అన్నీ కలిసిపోయాయి కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి స్టవ్ ఆఫ్ చేస్తేనే అన్నీ ఎంత దగ్గరికి అయ్యాయో. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి.
మనకి పచ్చడి చూసారా చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా నిమ్మకాయల జ్యూస్ తీసుకున్నది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమ్మకాయల జ్యూస్ అయితే సరిపోతుంది. ఇదంతా వేసుకుని ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకుని పచ్చడి ఈరోజు కాకుండా రెండు రోజుల తర్వాత తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా రొయ్యల పచ్చడి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank.